హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కందిపప్పు మునక్కాయ టమాటాతోటి పప్పుచారు చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు సాంబారు లాగా కాకుండా ఇదొక మునక్కాయ పప్పు అన్నట్టు కాంబినేషన్తోని చేస్తున్నాను. చింతపులుసు వేయకుండా టమాటాలతోనే చేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మునక్కాయలు, టమాటా, కందిపప్పు పంటదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. ఉడకదు కదా అని నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ పప్పు, తర్వాత ఇవన్నీ కట్ చేసుకునే అన్నీ వేసుకొని, క్వాంటిటీ అంటే నేను 1 లీటర్ దాకా నీళ్ళు పోసుకున్నానండి. కందిపప్పు ఉడకదు కదా, అది పంట పప్పు అని కొన్ని వాటర్ ఎక్కువనే వేసుకున్నాను. మునక్కాయలు గట్టిగా ఉన్నాయి కదా అని కుక్కర్లోనే వేసి పెట్టిన, ఉడికినాయండి. ఉడికిన తర్వాత నేను పోపు పెట్టుకోలేదు, లాస్ట్కు పోపుకి వేసుకున్నాను నేను. ఇందులోనే ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, బెల్లం కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది వేరే ఉంటుంది. సాంబార్ అనేది అరగదు కదా పప్పుతోని. ఇది ఒక టైప్ ఆఫ్ పప్పుచారు లాగా కదా, అందుకనే బెల్లం వేసుకుంటున్నాను. టమాటాలు పుల్లగా ఉన్నాయి, అందుకే అవి నేను కొంచెం బెల్లం ఎక్కువనే వేసుకున్నా. అది మసిలేటప్పుడే పోపు పెట్టుకుంటే అయిపోతుందండి. సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. కందిపప్పు టమాటా కాకుండా మునక్కాయ టమాటా కందిపప్పు ఈ ఫ్లేవర్ బాగున్నదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా మసిలినాక ఈ పోపు వేసుకుంటే ఆ ఫ్లేవరు కాంబినేషను మంచిగా ఉందండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా టేస్టీ ఉంది. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.